22 సంవత్సరాలుగా ఉన్న మురళీ ఫ్యాషన్స్ లో ప్రెసెంట్ అయితే ఉన్నాము. ఇక్కడ టాప్స్, డ్రెస్సెస్ చాలా బాగుంటాయి, చూడొచ్చు. బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు.
చూడండి బ్రదర్, ఇదైతే మన అనంతపూర్లో 150 రూపాయలు ఆఫర్ అని చెప్పి అమ్ముతారు. కానీ మనం ఆఫర్ లేకుండా డైరెక్ట్ 90 రూపాయలకి ఇస్తున్నాం. ఆఫర్ పెట్టినంత రేట్ కన్నా ఇంకా తక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో ఏదైతే డిజైన్స్ ఉన్నాయో అట్లా వెరైటీ డిజైన్స్ అన్ని మన దగ్గర లభిస్తాయి.
చాలా ఉంటాయండి, పెద్ద షాపు.
90 రూపాయల నుంచి మన మురళి అన్న షాప్ లో 90 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు మంచి మోడల్స్ లభిస్తాయి. అదే 1000 రూపాయల స్టాక్ అయితే మీకు బయట తక్కువ ఉన్నా కూడా 2000, 2500 రూపాయలు సేల్ చేస్తారు. ఆ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, చూపించేస్తాను. టాప్ టాప్స్ ఉన్నాయి, చున్నీస్ ఉన్నాయి, మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా సపరేట్ చేస్తాము. ఇలా చూడండి, పట్టు పట్టు టైప్ అనమాట ఇది. బయట అయితే తక్కువ ఉన్న 3000 పైన ఉంటుంది, 2999 రూపాయలు పెడతారు.
ఫ్యాన్సీ మోడల్.
కానీ అన్న దగ్గర కేవలం 1150 రూపాయలు మాత్రమే.
ఏనా ఇంత తక్కువ?
అన్ని సైజులు ఉంటాయి ఇందులో.
నమస్తే అండి, నేను మురళీ టెక్స్టైల్ పామిడి. ఇక్కడ 22 ఏళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను. గత 22 ఏళ్ళ నుంచి మంచి బాగా పేరున్న షాపే. అందరు విజిట్ చేయండి, కొత్తగా వచ్చే వాళ్ళు కానీ అందరు పాతలు కానీ దయచేసి సహకరించవచ్చు బాగా. ఇది రంజాన్ స్పెషల్ ప్లాజో సెట్ వస్తుంది, ప్లస్ మిడ్డీ వస్తుంది. రెండు కలిపి 3 in 1, మొత్తం 3 మోడల్స్లో వేసుకోవచ్చు ఒక డ్రెస్ని. ఇది వచ్చేసి షరారా ఐటమ్, బాగా 3 పీస్ మోడల్ అంటారు. చాలా ఇప్పుడు ఉన్న ఆన్లైన్లో ప్రోడక్ట్లో ఇది 1200 1300 రూపాయలు ఉంటుంది. మన దగ్గర కేవలం సింపుల్ రేంజ్లోనే వస్తుంది. టాప్ ఓన్లీ కోట్ వచ్చేస్తుంది, ప్లాజో ప్యాంట్ సెట్ వైజ్ వచ్చేస్తుంది. బాగా మంచి ఐటమ్. ఇప్పుడున్న ట్రెండ్లో ఇది చాలా ట్రెండింగ్గా ఉంది ఐటమ్.
ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ మురళి అన్న దగ్గర దొరుకుతాయి. 22 సంవత్సరాల పాత వ్యక్తి, అన్నకి నాకున్న పరిచయంతో వీడియో చేయడానికి వచ్చాను. అలాగే పామిడి the second Mumbai అని చెప్పి కొత్తగా మనం పేజ్ క్రియేట్ చేసాము. దాన్ని కూడా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. బాయ్.